మరి ఒక మతానికి చెందిన మూర్ఖుడు మరి అమ్మవారి ఆలయం దగ్గర మరి మలమూత్ర విసర్జన చేయడం జరిగింది కావాలని. మరి ఈ ఎదవని పట్టుకొని మన హిందూ సోదరులు గట్టిగా బుద్ధి చెప్పినారు, గట్టిగా దేహశుద్ధి చేసినారు. మరి వీనిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి వాళ్ళ వేచి చూడాల్సి ఉంది. మరి వీడిని పిచ్చోడని లేదా మానసికంగా వీడు బాగాలేదని మళ్ళీ ఏమన్నా కొత్త కథలు పోలీసులు అల్లుతారా మరి చూడాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఏ ఏ గుడి దగ్గర కూడా రక్షణ లేకుంటుంది. నిన్న అయోధ్య మందిరంలో ఒక వర్గానికి చెందిన యువకుడు వచ్చి కాశ్మీర్ నుంచి వచ్చి మరి నమాజ్ చదివే ప్రయత్నం చేయడం జరిగింది. అంటే ఇవాళ మన యొక్క గుడులని ఏ రకంగా టార్గెట్ చేస్తున్నారు, మన యొక్క నమ్మకాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారు అనేది ప్రజలు, హిందూ సోదరులు ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉన్నది.